ఘోర పరాభవం తప్పదని అన్ని సర్వేలు చెప్పడం, ఈ రియల్టర్లు కూడా ముందుగానే పసిగట్టి ఫిబ్రవరి ఇది సంక్రాంతి తర్వాత నుంచే ఇరవై నాలుగు సంక్రాంతి తర్వాత నుంచి భూమి స్టార్ట్ చేశారు. నేను జనరల్గా అమరావతి, కృష్ణా, గుంటూరు వీటిలో భూమి స్టార్ట్ అయింది. అక్కడ నుంచి కొన్ని కాల్స్ కూడా వచ్చాయి నాకు, సార్ ఇట్లా మంచి ప్లాట్ ఉంది తీసుకుంటే, జనరల్గా చేస్తుంటారు కదా టెలికాలర్స్. సరే విశాఖలో కూడా మిత్రులు ఉన్నారు, అడిగితే నెక్స్ట్ కూటమి ప్రభుత్వం వస్తుంది కదా ఖచ్చితంగా బాగుంటుంది అనుకున్నారు. కాకపోతే ఇది IT హబ్గా ఉంటుంది, IT hub కంటే చిన్న చిన్నగా వస్తాయి, టీసీఎస్ లాంటివి వస్తాయి అనుకున్నారు. కానీ మీరు అన్నట్టు గూగుల్ డేటా సెంటర్ కానీ, అలాగే గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించినవి కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం అది రేపు జనవరి తర్వాత ఓపెనింగ్ కూడా అయిపోతుంది, అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ శరవేగంగా పనులు అయిపోతున్నాయి. ఖచ్చితంగా ఆ చుట్టుపక్క ప్రాంతాలన్నీ కూడా బై డిఫాల్ట్గా ప్రపోర్షనేట్గా రేట్లు పెరిగిపోయాయి. అటు ఆల్మోస్ట్ ఆల్ విజయనగరం నుంచి ఇటువైపు అనకాపల్లి వరకు కూడా అసలు భయంకరంగా ఎక్కడా సెంటు స్థలం దొరకని పరిస్థితి ఉంది. ఒకవేళ దొరికినా కూడా బీభత్సంగా రేట్లు పెరిగిపోయాయి.